ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావును వరుస వివాదాలు వెంటాడుతున్నాయి. సర్పంచ్ శ్రీనివాస్ పేకాట వ్యవహారంతో మొదలైన వివాదాలు రోజుకొకటి వెలుగులోకి వస్తున్నాయి. మొదటగా సర్పంచ్తో విభేదాల నేపథ్యంలో తెలుగు తమ్ముళ్ళు పార్టీ కార్యాలయం ముందు ధర్నాలు, తర్వాత జర్నలిస్టులపై ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేయడం, తర్వాత బహిరంగ క్షమాపణ కోరడం, తాజాగా నేడు రైతులు విశ్వాసం లేని వారంటూ కుక్కలతో పోల్చడం మరోసారి వివాదాలకు వేదికగా మారింది.
మక్కలు ఎరగొడతా ఉన్నారు. అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ఇప్పుడు వారం రోజుల తర్వాత ఇంత జరిగిన తర్వాత నేను ఈరోజు చెప్తున్నాను, నాలాంటి ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న ఒక ఎమ్మెల్యే ఆ రోజు ఆ విధంగా మాట్లాడటం తప్పు అని నేను సభాముఖంగా ఆ జర్నలిస్టులందరికీ క్షమాపణ చెప్తున్నాను. ఒక్క నిమిషం, నేను
దర్గా స్ఫూర్తిని ఇచ్చెను, దర్గా ఆంధ్ర రక్షణ కోసం రెండు సైరను నడిపాడు. చింగన్న పోరు బాటలో మన కొలికిపూడి మాటలు, తిరగబడ్డ తిరువూరు తెలుగుదేశం జెండా ఎగరేస్తూ జై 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 తిరువూరు, జై హో జై సీనన్న, జై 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 చంద్రన్న, జై హో జై లోకేశన్న. అమరావతి ఉద్యమ క్షేత్రం, సీనన్న నడిపిన యుద్ధం అడుగడుగునా.
నేను ఒక విషయం చెప్తా. ఎన్నికలైపోయి ఫలితాలకు రాకముందే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంట కాలువలు పూడిక తీయించా తీర్చా. ఒక నిమిషం, అదంతా రైతుల కోసమే కదా. మరి ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? కుక్కకు విశ్వాసం ఉంటది, కొంతమందికి ఉండదు. కుక్కకు ఉండే విశ్వాసం కూడా కొంతమందికి ఉండదు. ఆ తర్వాత.